శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, యంత్రాలు కూడా ఇవ్వబడును. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియచేసి సమస్య నుండి బయటపడండి. దూరంలో ఉన్న వారికైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సమస్య బట్టి తాయెత్తులు, యంత్రాలు ఇవ్వబడును. Phone number 9000964941.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. నో డౌట్ 100% జరిగేది. ఈ రోజున ఇటువంటి ఫలితాలు మీకు కలగక మానవు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి దూకుడు తత్వం ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఏ విషయమైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మొండితనం, తెలివితేటలు అధికము. సౌందర్యవంతులని వీరిని చెప్పొచ్చు. భోజన ప్రియులు. దేవతా ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. దానగుణం ఎక్కువ. మంచి మనసు ఉంటుంది. కష్టం సుఖం అర్థం చేసుకునే నైజం ఉంటుంది. ఎదుటి వారికి ఇష్టపడి కష్టపడి సహాయం చేసే తత్వం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇబ్బందులు అందుకే వస్తున్నాయి. ఎదుటి వారు ఏం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అర్థం చేసుకుని నిజ నిజాలు తెలుసుకునే శక్తి సామర్థ్యం ఉంటుంది. అయితే కొన్నిసార్లు బోల్తా పడుతూ ఉంటారు. భాగస్వామి పట్ల నమ్మకం ఉంటుంది. ప్రతి ఒక్క విషయాన్ని కుటుంబంతో, స్నేహితులతో చర్చిస్తుంటారు. స్నేహితులు తక్కువ మంది ఈ రాశి వారికి ఉంటారు. కానీ వారిని ప్రాణప్రదంగా భావిస్తారు. ఈ రాశి వారు ఏమిటంటే గనక 2025 సంవత్సరం జూలై మాసంలో 12వ తేదీన ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఎంత మాత్రం డౌటే లేదు. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే ఇవి మీకు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. మీరు జాగ్రత్త పడకపోతే గనక నష్టపోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే మీరు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల గుండా వెళ్లేటటువంటి గ్రహస్థితిని పొందుకోబోతున్నారు. ఇక ఈ రోజున పక్కాగా ఇలా జరగబోతుంది. ఆర్థికంగా నష్టం కలుగుతుంది. ఈ రాశి వారికి సంబంధించి కనుమాయ జరగబోతుంది. ఆర్థిక అవసరత ఎక్కువ అవుతుంది. కొన్ని రకాలైన వ్యాపార సంబంధిత లావాదేవీల గురించి, ఉద్యోగ సంబంధిత పదోన్నతుల గురించి, శుభకార్యాల నిమిత్తం కావచ్చు. వీరికైతే కనుక ఒక ప్రత్యేకమైన సందర్భం నిమిత్తం ధన సహాయం అవసరపడుతుంది. దీనికి సంబంధించి వీరు ఎంతగానో ఎదురు చూస్తారు. స్నేహితుల నుంచి, బంధువుల నుంచి ధన సహాయం కోరుకుంటారు. మీరు ఊహించని వ్యక్తి నుంచి సహాయం అందుతుంది.
ఏ మనిషి ఎటువంటి వారు, ఎవరు మంచి కోరుకునేవారు అనేది ఈ రోజు అవగతమవుతుంది. ఆశించిన వ్యక్తుల నుంచి సహాయం దొరకదు. ఇంతకుముందు వీరి నుంచి సహాయం పొందుకున్నవారు వీరికి అవసరమనేసరికి ఎంత మాత్రమూ కూడా మొహం చాటేస్తారు. ఈ విధమైన పరిస్థితుల కారణంగా వీరి మనస్సు నొచ్చుకుంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క విషయం ప్రతికూలమైన పరిస్థితులను కలిగించేది. ఎప్పటికప్పుడు కూడా శివయ్య అనుగ్రహంతో వీరికి అననుకూలం కూడా వీరికి అనుకూలంగా మారబోతుంది. ప్రతికూల పరిస్థితులు వీరి వద్దకు రాకుండా ఆ శివయ్యే ఆపేస్తుంటాడు. ఈ రాశి వారి యొక్క మంచితనం, సద్గుణం, ధర్మం వైపు నడిచే తత్వం ఇందుకు కారణమని చెప్పొచ్చు. దానగుణం అలాగే కష్టంలో ఉన్న ఎదుటి వారిని ఆదుకునే మంచి మనస్సు ఉంటుంది. వీరికి లేకపోయినా ఎదుటి వారికి పెట్టేంత దానగుణం, అమ్మగుణం ఉంటుంది. అందుకే ఈ రోజు ఆపద నుండి గట్టెక్కుతారు. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉత్తమ ఫలితాలు పొందుకోబోతున్నారు. స్త్రీలకు ఈ రోజున ప్రత్యేకించి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచి జరుగుతుంది.